నమస్తే. గ్రామాలలో పల్లెల్లో ఒక విష ప్రచారం జరుగుతున్నది. ఒక కొడుకు ఉన్నటువంటి తల్లి ఇద్దరు కొడుకులు ఉన్నటువంటి తల్లి దగ్గరికి వెళ్ళి గాజులు అడుక్కొని వెయ్యాలి, వేసుకోవాలి, ఇట్లాంటి ఒక తప్పుడు ప్రచారం పుకార్లు అయితే షికార్లు చేస్తున్నాయి గ్రామాలలో, పల్లెల్లో. వీటిలో ఎంత మేరకు నిజం ఉన్నది, ఏ శాస్త్రం చెబుతున్నది, ఏ ఉపనిషత్తులలో ఏ వేదాలలో ఇలాంటివి ఉన్నాయి, అసలు ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి ప్రస్తుతం బేగంపేట గ్రామానికి చెందినటువంటి ఒక సీనియర్ పురోహితుల గారి దగ్గరికి, అయ్యగారి దగ్గరికి వచ్చినాం. ఇట్లాంటి ప్రచారం ఎంత మేరకు నిజం, అసలు ఇది నిజమా అబద్ధమా, ఎంత మేరకు ఇది వాస్తవం?
జై శ్రీమన్నారాయణ. అయ్యా, మీరు అడిగిన దానికి ఏంటంటే ప్రతి సంవత్సరం రెండు సంవత్సరాలకు ఒకసారి ఇలాంటి పుకార్లు వెలువడుతున్నాయి. ఒక సంవత్సరము బట్టలు పెట్టాలని, ఒక సంవత్సరము బూరెలు చేసి పెట్టాలని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఐదు రకాల గాజులు ఒక ఐదు ఇళ్ళల్లో అడుక్కోవడం అనేది కూడా మా దగ్గరికి వచ్చి వాళ్ళు కూడా విన్నవిస్తున్నారు. కానీ శాస్త్ర ప్రకారంగా మాత్రం ఇలాంటివి ఏవీ లేవు. ఇవన్నీ పుకార్లుగానే అనుకోవాలి మీరు అందరూ కూడా. ఇది చేయడం మాత్రం పద్ధతి కాదు. ఎందుకనగా వాళ్ళ సేల్ గురించి వాళ్ళు అట్లా చేస్తున్నారు కాబట్టి ఎవరికి కూడా ఈ బాధ అవసరం లేదు. అన్నీ కూడా మనకి ఏంటిదంటే శాస్త్ర ప్రకారంగానే పోవాలి. ఏ శాస్త్రంలో కూడా ఇలాంటివి లేదు కాబట్టి ఇవన్నీ వదంతులు పుకార్లే వస్తున్నాయి కాబట్టి ఎవరు కూడా నమ్మకండి.
ఇది ఒక భయంకరమైనటువంటి కట్టు కథ ద్వారా చేస్తున్నటువంటి విష ప్రచారం. ఇది ఒక కమర్షియల్ కాన్స్పిరసీ, ఒక ఆర్థికపరమైనటువంటి కుట్ర. ఎవరైతే ఈ ఈ ఈ అమ్మకం సంబంధించినటువంటి వస్తువులకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఎక్కడో ఒక చోట ఒకటి సృష్టించి దానిని ఒక గోబెల్స్ ప్రచారం. సహజంగా గ్రామాలలో పల్లెల్లో నిరక్షరాస్యులు ఎక్కువ, వారికి వారి బలహీనతలతోని ఇది గనక చేయకపోతే, గాజుల పంపిణీ చేయకపోతేనో, లేకపోతే అంతకుముందు కూడా ఉగాదికి ముందు బూరెలు ఒకవేళ ఇవి తినిపించకపోయినా చేయకపోయినా కూడా ఏదో కీడు జరుగుతుంది, చెడు జరుగుతుంది, కాబట్టి మీరు ఇది చేయాలి.
బూరెలు తినిపి
సో ఈ బలహీనతలని ఆసరాగా చేసుకుని ఇట్లాంటి ప్రచారం కమర్షియల్గా వాళ్ళు గెయిన్ కావడానికి, వస్తువుల కొనుగోలు విషయంలో కావచ్చు, ఏదైనా ఇట్లాంటివి గెయిన్ చేసుకోవడానికే తప్ప ఇందులో వాస్తవం లేదు. ఇది పచ్చి అబద్ధం, పుకార్లు.
లేదండి,
ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మొద్దు. మీరు ఇద్దరు కొడుకులు ఉన్న తల్లి దగ్గరికి వెళ్ళకండి. ఆ గాజులు కోసం డబ్బులు అడగడమో గాజులు అడగడమో ఇవన్నీ ఏం చేయకండి. ఇది చేయకపోతే వచ్చేటటువంటి నష్టము చెడు ఏమీ లేదు. అదే వారానికి ఏడు రోజులు ఉంటాయి. సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, ఆదివారం తర్వాత సోమవారం వస్తుంది, సోమవారం తర్వాత మంగళవారం. కానీ ఇది చేయకపోతే ఇక్కడ బద్దలవ్వడమో, మునిగిపోవడమో, ఉపద్రవాలు రావడమో ఏదీ లేదు. అంతే కదండి.
అంతే అండి, అంతే
మీరు ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేయండి ప్రజల కోసం.
అయ్యా. ఇవన్నీ కూడా మీరు నమ్మవద్దు. ఈ గాజులు వేసుకోమని అనేది మాత్రం ఐదిండ్లు అడగాలి అంటే అది పద్ధతి అయితే కాదండి, ఏ శాస్త్రంలో లేదు. తప్పకుండా మీరు అందరూ కూడా ఇవన్నీ వదంతులు పుకార్లనే నమ్మి మీరు కూడా యథావిధిగా ఎప్పటిలాగానే ఉండాలి, అంతేకాని ఇవన్నీ కూడా ఈ వాళ్ళ మ- వస్తువులు సేల్ కావడానికి ఉపయోగిస్తున్న పదాలే ఇవన్నీ కూడా. కాబట్టి ఎవరికి కూడా ఏది జరగదు, అందరూ కూడా మంచిగానే ఉంటాం. భగవంతుని రీత్యా మాత్రం ఎక్కడ కూడా ఏ శాస్త్రంలో లేవు. కాబట్టి మీరు అందరూ కూడా యథావిధిగా దేవాలయం వద్దకు పోయి ఏదన్నా ఉంటే ఇట్లా మీరు దండం పెట్టుకోవచ్చు పండుగ రోజు నాడు కానీ, అంతేకాని ఇవన్నీ లేవు అండి, ఎక్కడా లేవు, ఎక్కడా కూడా శాస్త్రంలో లేదు. కాబట్టి మీరు అందరూ కూడా లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం తత్సత్.
దయచేసి ఇంకొకటి కూడా విజ్ఞప్తి, ఆ, ఈ షాపు యజమానులు, నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ ప్రజల్ని ఈ విధంగా ప్రోత్సహించకండి. ఈ విధమైనటువంటి వ్యవహారంలో మట్టుకి ప్రోత్సహించకండి పని కట్టుకొని. ఆ విధంగా చేస్తే ఖచ్చితంగా లీగల్గా ఫిర్యాదు అయితే చేయాల్సి వస్తుంది. రైట్.